Srikakulam జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. దీంతో క్యూ లైన్లు అన్ని రద్దీగా మారిపోయాయి. అరగంటలో దర్శనమంటూ చెప్పిన మాటలు నీటి మూటలుగా మిగిలాయి. భక్తులకు దర్శనం కల్పించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. మధ్యాహ్నం వరకు అరసవల్లికి రావద్దంటూ భక్తులకు కలెక్టర్ సూచించారు. ఇక భక్తుల రద్దీకి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి బాలు అందిస్తారు.
Ratha Saptami సందర్భంగా అరసవల్లికి భక్తులు పోటెత్తారు. పెద్ద ఎత్తున భక్తులు తెల్లవారుజాము నుంచి కూడా వస్తుండటంతో అటు పోలీసులు కూడా అదుపు చేయలేని పరిస్థితి. ఒకవైపు ఇష్టానుసారంగా క్యూ లైన్స్ సంబంధించి అనేక క్యూ లైన్స్ ఏర్పాటు చేసామని చెప్పినప్పటికీ ఏ క్యూ లైన్స్ లో ఎవరిని తీసుకువెళ్తున్నారు అనే దానిపై ఒక స్పష్టత రాకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది భక్తులు ఉన్నారు. సార్, ఎన్ని గంటల క్యూ లైన్లకు వచ్చారు, ఏంటి పరిస్థితి అసలు?
సార్, నేను రాజాము నలభై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చానండి. నా రిలేటివ్స్ కూడా ఆన్లైన్లో టికెట్స్ ఉండటం వల్ల నేను రాజమండ్రి అలాగే తుని వైజాగ్ నుంచి కూడా తీసుకొని వచ్చానండి. మా ఫ్రెండ్స్ వాళ్ళని అడిగితే ఆన్లైన్లో పెట్టారు, రండి తప్పనిసరిగా మనకి అరగంటలో గంటలో అయిపోతుంది అంటున్నారు అధికారులు, తప్పనిసరిగా మనకి అయిపోతుంది అని చెప్పేసి రెండు గంటలకు బయలుదేరి సుమారు వచ్చామండి. మూడు నుంచి ఐదు గంటల స్లాట్ ఇచ్చారు సార్. మూడు గంటల నుంచి ఐదు గంటల స్లాట్ ఇస్తే కరెక్ట్గా ఎయిటీ ఫీట్ రోడ్లో మమ్మల్ని ఆపారండి. ఆపేసి ఎయిటీ ఫీట్ రోడ్ నుంచి కనీసం ప్రాపర్ డైరెక్షన్ లేదు సార్. అందరూ ఇటువైపే వెళ్ళిపోండి, అందరూ ఇటువైపే వెళ్ళిపోండి సార్. మేము అప్పటికి చెప్తున్నాం, ఐడి కార్డులు చూపిస్తున్నాం, టికెట్ చూపిస్తున్నాం, లేదు ఇటువైపే వెళ్ళిపోండి మాకు ఇదే చెప్పారు. తీరా చూస్తే ఎగ్జిట్ వైపు పంపించారండి. ఎగ్జిట్ వైపు పంపించిన తర్వాత సరే ఇది ఎగ్జిట్ అని చెప్పేసి అరగంట సేపు వాళ్ళ వాళ్ళని అడిగితే పంపించకపోతే ఎస్ఐ గారు అక్కడ కానిస్టేబుల్స్ సిబ్బంది ప్రధాన ద్వారంకి వచ్చాం సార్. ప్రధాన ద్వారం దగ్గర చూస్తే విపరీతమైన క్రౌడ్తో పెట్టేసి అక్కడ వివిఐపీని విఐపీని తప్పించి ఐదు వందల రూపాయలు అనేది అనౌన్స్ చేయలేదు సార్. తీరా మోసం అక్కడ మేము అడిగితే వాళ్ళేమో ఎక్కడో ఉందని చెప్పి చెరుగొట్టుని చూపించారు సార్. అక్కడ ఐదు వందల రూపాయలు బోర్డు చూసి ఈ లైన్లోకి వస్తే ఈ లైన్లోకి వచ్చిన తర్వాత చిన్నపిల్లలు, వికలాంగులు, వృద్ధులు అందరం ఉన్నాం సార్. ఈవో గారు పక్క నుంచి వెళ్తుంటే ఈవో గారు ఏంటి సార్ మేడం గారు ఇదేంటండి ఇలా ఉంది, ఈవో గారు కనీసం ఇలా ఉందంటే కన్సిడరేషన్ కనీసం ఆమె పరిగణలోకి తీసుకోకుండా చూడకుండా వెళ్ళిపోతున్నారు సార్.
ఐదు వందల రూపాయలు స్లాట్ తీసుకున్నాం సార్. తెల్లవారు మూడు గంటలకి చుట్టూ తిప్పారు. ఉచితంలోకి వెళ్ళాం. ఉచితంలోకి వెళ్తే టికెట్ ఉంది కదా అటు రమ్మన్నారు. అక్కడి నుంచి వచ్చేసరికి ఇదిగోండి ఈ టైం అయింది. షేర్ ఆఫ్ సెకండ్ టికెట్ తీసాం. ఇప్పుడు అది కూడా అయిపోయింది టైం.
ఐదు వందల టికెట్లు ఎక్కడ పెట్టాలి, డోనర్ టికెట్లు ఎక్కడ పెట్టాలి అన్ని చెప్పాడు. ఏటి చేశాడు అన్నది ఆయనకే తెలియాల. ఆ ముందు పది రోజుల ముందు ప్లాన్ చేసుకుని కూర్చున్న అందరూ ఇక్కడికి వచ్చేటంటే నానా ఇబ్బందులు పడుతున్నారు. ఒక పిల్లలకి లేవు, మంచి లేవు.
ఇది అదే లైన్స్ ఏవైతే ఆరు క్యూ లైన్స్ పెట్టాం, అరగంటలోనే యొక్క ఏవైతే ఉన్నాయో క్లియర్ చేస్తాం అని చెప్పేసి నిన్నటి నుంచి కూడా అధికారులు చెప్పుకుంటూ వస్తున్నారు, ప్రజాప్రతినిధులు కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉన్న పరిస్థితి. ఇప్పటికే మొత్తం అరసవల్లి మొత్తం కూడా భక్తులతో నిండిపోయింది. అటువైపు కలెక్టర్ కూడా హై అలర్ట్ జారీ చేశారు. పదకొండు గంటల వరకు ఎవరు కూడా దర్శనాలకు రావద్దు, బయట వ్యక్తులు కానీ ముఖ్యంగా శ్రీకాకుళం పట్టణం సంబంధించిన వ్యక్తులు కూడా ఎవరు రావద్దు అని చెప్పేసి కూడా అధికారులు ఓవైపు చెప్తున్నప్పటికీ మరోవైపు ఉదయం నుంచి వేకోజాము నుంచి కూడా క్యూ లైన్స్ లో పెద్ద ఎత్తున భక్తులు ఉంటున్నారు. వీరంతా కూడా కనీసం అటు కనీసం మౌలిక సదుపాయాలు కూడా కల్పన లేకుండా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారంటూ కూడా వీరంతా కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆలయానికి సంబంధించిన భద్రతా ఏర్పాట్లు కానీ భక్తులపైన కానీ పక్కన పెట్టి ఓన్లీ కల్చరల్ ఈవెంట్స్ మీద దృష్టి పెట్టారు. దీంతో భక్తులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి అయితే ఇటువైపు భక్తులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. కేవలం సూర్యతో పాలు Ten TV శ్రీకాకుళం జిల్లా.